నవంబర్ ఒకటవ తేదీన మనకు ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి ఏంటంటే గనక మనకు చాలా చాలా పవిత్రత కూడుకొని వస్తుందన్నమాట. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉన్నత ఏకాదశి అంటారు. మరికొంతమంది ఏంటంటే గనక కార్తీక ఏకాదశి అని అంటారండి. అలానే కాకుండా ఈ ఏకాదశి నాడు మనం ఏంటంటే గనక చక్కగండి మనము నిష్ట నియమాలతో శ్రీ మహావిష్ణువుని పూజించుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఈ మాసంలో వచ్చే ఈ పవిత్రమైన ఏకాదశి మనం ఏకాదశి రోజున మనం తప్పనిసరిగా ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. ఈ ఏకాదశి రోజున ఏంటంటే గనక నాలుగు నెలల పాటు నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో నుండి మేలుకుంటాడు. మరి అంతటి పవిత్రమైన ఏకాదశి అనమాట. ఈ ఏకాదశి విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. సులభంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలంటే మనం తప్పక కొన్ని నియమాలను ఆచరించుకోవాలన్నమాట. ఇలా ఆచరించుకుంటే తప్పకుండా మనకేంటంటే విష్ణుదేవు అంటే విష్ణుదేవుడి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అంటే విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది ఇప్పుడు మనం ఏంటంటే గనక తెలుసుకుందామండి. ఏకాదశి నాడు ఏంటంటే గనక స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి చల్లీలతో స్నానం చేయాలండి. ఇంట్లో ఏంటంటే కనుక పూజ చేసే స్త్రీలు ముందుగానే స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. పూజ గదిని కూడా క్లీన్ చేసేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో బొట్టు పెట్టండి. మీ దగ్గర ఉన్న ముత్యాల అంటే ముత్యాలు కావచ్చు, నగలు కావచ్చు, ఇంకా ఏ ఉన్నా సరేనండి, ఆ స్వామివారి పటానికి ఏంటంటే కనుక నిండుగా అలంకరించండి. స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించండి. ఆ పటాన్ని అలంకరించిన తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏంటంటే గనక దీపారాధన చెయ్యండి. మనం ఏంటంటే గనక పిండి దీపం అనేది పెడితే చాలా మంచిది. ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామిని మనం పూజిస్తాం కాబట్టి వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపం పిండి దీపం అండి. పిండి దీపంలో ఏంటంటే గనక బియ్య పిండిని కానీ గోధుమ పిండిని కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే గనక చిటికెడు కుంకుమ, చిటికెడంతా చందనం పొడి అంటే గంధం ఉంటుంది కదా, అది వేసేసి చక్కగా నీళ్లు పోసి మీరేంటంటే ముద్దలాగా చేసేసి ప్రమిదను చేసుకోండి. చేసిన తర్వాత ఆ ప్రమిదకి ఏంటంటే గనక బొట్టు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగించండి. ఈ శక్తివంతమైన దీపాన్నే చందన దీపం అని అంటారనమాట. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి అంటే ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున బ్రహ్మాది దేవ దేవతలందరూ కూడా విష్ణులోకం చేరుకుని విష్ణుమూర్తి కీర్తనలతో ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో హారతి ఇస్తారనమాట. హారతి ఇచ్చి మేలుకుంటారు కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వటం వల్ల అకాల మృత్యు దోషాలు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు పూజ గదిలో అక్షంత్రలను పెట్టి పూజ చేసిన తర్వాత ఆ అక్షంత్రాలను ఏంటంటే కనుక మీ పర్సులో ఉంచుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహంలాగా వచ్చి చేరుతుందనమాట. అదేవిధంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో చేసుకునే సాయంత్రం పూజలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదల్లో నెయ్యి పోసి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామి అంటే దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. ఆలయానికి వెళ్ళలేని వారు మీ పూజ గదిలోనే అయినా సరేనండి ఇలా దీపాన్ని కూడా మీరు వెలిగించవచ్చు అనమాట. ఈ విధంగా వెలిగిస్తే ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఎలాంటి కష్టం ఉన్నా సరేనండి ఆ విష్ణుమూర్తి ఏంటంటే గనక మిమ్మల్ని ఆ కష్టాల నుంచి బయటపడేస్తారు. మీ ఇంటికి ఏంటంటే గనక రక్షణనిస్తాడని చెప్పొచ్చు. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గనక తులసి చెట్టుని పూజించాలి. తులసి చెట్టు చాలా పవిత్రమైనది కాబట్టి తులసి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేయటం, తులసమ్మకు నమస్కారం చేసుకోవటం, అంటే తులసి దగ్గర ఏంటంటే కనుక దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక చక్కగా పూజ చేసుకుంటే జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మీరు ఖచ్చితంగా ఈ రెండు అంటే వస్తువులను తెచ్చుకోండి. ఈ రోజు ఎందుకు తెచ్చుకోవాలండి అంటే కనుక కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుందండి. అందుకే ఏకాదశి రోజున బెల్లం కొంటే మంచిదని మనకు పురాణ శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుక బెల్లం కొని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. తేగానే అలా తెచ్చుకున్న ఈ బెల్లాన్ని పూజ గదిలో పెట్టి పూజించి ఆ తర్వాత మీరు ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టి స్వీకరించవచ్చు, వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. రెండోది ఏంటంటే కనుక యాలకులండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే యాలకులను కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు మేలు చేకూరుతుందనమాట. యాలకులు చిన్న ప్యాకెట్ అండి, మనకు దొరుకుతూ ఉంటాయి కదా చిన్న చిన్న ప్యాకెట్స్. అవేంటంటే కనుక పది రూపాయలకు కూడా ఇస్తూ ఉంటారు, చిన్న చిన్నవి, చాలా చిన్నవి. అవి తెచ్చుకున్న తర్వాత అందులో ఒక రెండు యాలకులు తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక విష్ణుమూర్తిగా భావించి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. లక్ష్మీనారాయణ పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ పెట్టుకుని పూజ చేస్తాం కదా, అప్పుడు పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ యాలకులను తీసి మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుందన్నమాట. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి యాలకులను చక్కగా మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. ఒకవేళ మీ దగ్గర పెట్టుకోవడం ఇష్టం లేకపోతే పూజించిన యాలకులని మనం బీరువాలో కూడా దాచుకోవచ్చండి. బీరువాలో కూడా మనం పెట్టుకోవటం వల్ల మంచి చేకూరుతుందన్నమాట. అందుకే యాలకులు అయితే తప్పనిసరిగా తెచ్చుకోండి. మీరు బెల్లాన్ని కూడా తెచ్చుకోండి. బెల్లం యాలకులు చాలా చాలా పవిత్రమైనవన్నమాట. అంటే మనం చెప్పుకునే వస్తువుల్లో మీకు ఏవి నచ్చితే అవి తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే వాటిని అవాయిడ్ చేసేసి లేని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. అలా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా అండి చెప్పాలంటే మనకి ఏకాదశి శనివారమే వచ్చింది కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ధనియాలను కొనండి. ధనియాలు లక్ష్మీ రూపంగా భావిస్తారు. ధనియాలు ఏంటంటే అతీత పవిత్రమైనవన్నమాట. చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి ధనియాలు. ధనియాల వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. ధనత్రయోదశి రోజున ఎలాగైతే ధనియాలు తెచ్చుకోవాలని అందరూ పండితులు చెబుతారో ఈ ఏకాదశి రోజున ఏంటంటే కనుక అలా ధనియాలను తెచ్చుకుంటే ధనం మనని వరిస్తుందనమాట. అలానే కాకుండా ధనియాలు లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ధనియాలకి ఏంటంటే గనక చాలా శక్తి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఒక గుప్పెడు ధనియాలైనా సరేనండి ఏకాదశి తిథి రోజున తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకున్న మనకేంటంటే మంచి ఫలితాలు లభిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. అంటే ఇవేవి తెచ్చుకున్నా కానీ మీరు పూజ గదిలో పెట్టాలండి. ఒకవేళ మీరేంటంటే కనుక పూజ గదిలో పెట్టకుండా అలాగే వాటిని ఉపయోగించుకున్నారనుకోండి, ఎలాంటి ఫలితం అనేది రాదు. మనం తెస్తున్నామెందుకు? భగవంతుడి అనుగ్రహం కలగాలి, దురదృష్టం పోవాలి, అదృష్టం కలిసి రావాలి, అష్ట ఐశ్వర్యాలు కలగాలి, చక్కగా సంపాదన పెరగాలి, మాకు దైవానుగ్రహం కలగాలనే కదా మనం తెచ్చుకునేది. కాబట్టి మనం తేగానే ఏంటంటే కనుక చించేసి దాన్ని వాడుకోవటం ఇలాంటివి చేస్తే వాటి వల్ల ఎలాంటి ఫలితాలు అయితే ఉండవండి. అదే ఒకవేళ మీరేంటంటే కనుక చక్కగా తెచ్చుకున్న తర్వాత భగవంతుడి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత మనం ఉపయోగించుకోవాలి. అనంతరం వచ్చేసి కర్పూరం అండి. కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి కర్పూరం తెచ్చుకోండి. నార్మల్గా మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కర్పూరం పచ్చ కర్పూరం స్వామివారికి చాలా ఇష్టం. ఎందుకంటే తిరుపతి లడ్డులో కూడా మనం పచ్చ కర్పూరాన్ని ఉపయోగించడం చూస్తాము. అలానే కాకుండా మన ఇంట్లో కూడా ఏవైనా చిన్న చిన్న స్వీట్స్ చేసుకుంటే కొంతమంది పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా కలుపుతారు కదా. ఎందుకంటే పచ్చకర్పూరం మంచి వాసన కలిగి ఉంటుంది. పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామి రూపంగా భావిస్తారు కాబట్టి పచ్చకర్పూరంతో ఈరోజు హారతి ఇచ్చిన స్వామివారికి పచ్చకర్పూరాన్ని ఇంటికి కొని తెచ్చుకున్నా మంచి జరుగుతుందన్నమాట. అందుకే మీరు పచ్చకర్పూరం తెచ్చుకునేది ఉంటే పచ్చకర్పూరమే తెచ్చుకోండి. పచ్చకర్పూరం తెచ్చుకోలేమండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నార్మల్గా కర్పూరాన్ని అయినా సరేనండి తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఏ కర్పూరం తెచ్చుకుంటే ఏం కాదు, కానీ పచ్చకర్పూరానికి అతీత శక్తి ఉంటుంది. నార్మల్ కర్పూరం ఏంటంటే బిళ్ళలు మనకు దొరుకుతాయి కదండి, అవి కూడా తెచ్చేసుకోవచ్చు, ఏం కాదు. ఈ రోజు ఏకాదశి రోజు పచ్చ కర్పూరం కొన్నా నార్మల్గా కర్పూరాన్ని కొని తెచ్చి ఆ కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతిస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా తీరిపోతాయండి. ఏదైతే ఆ స్వామివారి పటం ముందు కోరుకుంటారో దీపం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత అది తప్పక మీకు ఏంటంటే కనుక జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక పచ్చకర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ ఏదైనా సరే తెచ్చుకోండి. ఒకవేళ పచ్చకర్పూరం తెచ్చుకుంటే మాత్రం తప్పనిసరిగా అండి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏంటంటే కనుక కొంచెం చిన్న అంగుళం ముక్క అంత పెట్టుకోండి. అలా పెట్టేసి పూజించి అదేంటంటే కనుక ఆ పచ్చకర్పూరాన్ని మనము ఇలా అంటే పర్సులో పెట్టుకున్న మంచిదండి. పచ్చకర్పూరం చాలా వరకు కూడా వేద పండితులు తదితర అంటే కొంతమంది బాగా ఉండేవాళ్ళు పర్సులలో పెట్టుకుంటారు, గల్లాపెట్టెలలో పెట్టుకుంటారండి వ్యాపారం చేసే దగ్గర. ఎందుకంటే అది పెట్టుకోవడం వల్ల ధనం వస్తుందని ఒక నమ్మకం అనమాట. మరి మీరు కూడా ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని విధంగా పూజించేసి ఇంకా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరించకండి. నలుపుకు సంబంధించిన వస్తువులని కానీ దుస్తువులని కానీ కొనకండి. వాటి వల్ల చెడు జరుగుతుంది, శని పడుతుంది, శని వల్ల ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ రోజు పరమ పవిత్రమైన రోజు కావున ఈ వస్తువులనైతే అవాయిడ్ చేసేయండి. మినుములు కొనటం కానీ, నల్ల నువ్వులు కొనటం కానీ, నల్లటి వస్త్రాలు కొనటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకండి. నార్మల్గా ఈ వస్తువులనైతే ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి, మీ సుడి తిరుగుతుంది.